This is me Swapna Chowdary Ammineni. మరి ప్రతి ఒక్కరికి తెలుసు కదా Kick TV Telugu. Please do subscribe, like, share, comment.
Gaddar అనే వ్యక్తి is not a man, is the power. ఆయన ఒక తెలంగాణ సమాజ మార్పు కోసమే కాదు, చుట్టుముట్టు సూర్యాపేట, నటనడమ నల్లగొండ, నీ ఉండేది హైదరాబాదు, దాని పక్కా గోల్కొండ, గోల్కొండ కిలా కింద నీ గోరికర్తం నైజాం సర్కారుడా అని ఆనాటి నుండి భారతదేశంలో ఉన్న తెలంగాణతో సహా 29 రాష్ట్రాలు ఉన్న పీడిత ప్రజల హక్కుల కోసం తన గళాన్నిప్పాడు. ఆంధ్రప్రదేశ్లో, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో దళితుల చుండూరులో దళితుల మారణకాండకు వ్యతిరేకంగా గళం విప్పాడు. రాజ్యము ఎన్కౌంటర్లు చేస్తుంటే కనీసం శవాలు తల్లిదండ్రులకి ఇయ్యలేని పరిస్థితిలో గళం విప్పి ఆ శవాలని తల్లిదండ్రులకు ఇప్పించే దాంట్లో క్రియాశీలక పాత్ర వహించాడు. అమరవీరుల హక్కుల కోసం మొత్తం భారతదేశంలో ఎవరైతే ప్రజల కోసం పోరాడుతున్నారో, ప్రజల కోసం పోరాడే వాళ్ళని ఎన్కౌంటర్లో చంపుతున్నారో వాళ్ళ యొక్క అమరవీరుల ఆశయాల కోసం భారతదేశం అంతా తిరిగాడు. అందుకనే gaddar అనే వ్యక్తి ప్రజల హక్కులకి, ప్రజా సమస్యల పరిష్కారానికి ఎప్పుడూ దూరం కాల. అదేవిధంగా ఆగస్టు 6, 1934లో మహానుభావుడు, తెలంగాణకి జాతిపిత, తెలంగాణ గాంధీ ప్రొఫెసర్ జయశంకర్ సార్, ఈరోజు ఆయన పుట్టినరోజు. ప్రొఫెసర్ జయశంకర్ సారు పుట్టగానే తన 16వ ఏట నుంచే ఆయన శ్వాస, ఆయన జీవితము, ఆయన మాట, ఆయన నడక మొత్తం కూడా తెలంగాణ. తెలంగాణ సాధించే వరకు ఆయన ఎంతో మందిని తయారు చేసి, ఎంతో మంది విద్యార్థులని, ఎంతో మంది మేధావులని, ఎంతో మంది రాజకీయ నాయకులను తయారు చేసి తెలంగాణ రాష్ట్ర సాకారం కోసం ప్రొఫెసర్ జయశంకర్ సారు ఆనాడు పోరాడాడు. అందువల్ల మనం మీ ద్వారా ఈ యొక్క దేశంలో ఏదైతే gaddar ఏ ప్రజల చైతన్యం కోసం, భారతదేశ ప్రజల చైతన్యం కోసం పోరాడాడో, అదేవిధంగా ప్రొఫెసర్ జయశంకర్ సార్ ఏ తెలంగాణ ప్రజల హక్కుల కోసం, తెలంగాణ కోసం పోరాడాడో ఆ విధంగా మనందరం పనిచేయాలని, ఆ వెలుగులో పనిచేస్తే నిజంగా పేద ప్రజానీకానికి, ఈ సమాజానికి మేలు జరుగుతుందని మీ ద్వారా తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన
అందరికీ నమస్కారం అండి. నేను మీ జబర్దస్త్ రామోని. Kick TV తెలుగు ఈ యొక్క టీవీ ఛానల్లో అద్భుతమైనటువంటి కార్యక్రమాలు, ఎంటర్టైన్మెంట్ కావచ్చు, songs కావచ్చు, షార్ట్ ఫిలిమ్స్, ఇంకా చాలా కార్యక్రమాలు మన టీవీ ద్వారా అందించడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ Kick TV Telugu ఛానల్లో వచ్చేటువంటి ప్రతి కార్యక్రమాన్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మీ జబర్దస్త్.